Hi hello good morning friends, welcome back to our channel Mom and Me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో అమ్మ బాబాయ్ వచ్చారు హైదరాబాద్ అని నేను మీకు షేర్ చేశాను కదండి వీడియోలో. సో ఆ బాబాయ్ యాక్చువల్గా పని మీద వచ్చాడనమాట. అఫ్కోర్స్ అమ్మ కూడా పని మీద వచ్చింది. ఇంకా పొద్దున్నే బాబాయ్ రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోతున్నాడు అనమాట. తను కొంచెం బేగంపేట అటు ఇటు వెళ్ళి ఆ కొంచెం పనులు చేసుకునే పని ఉంది. సో ఇప్పుడు హైదరాబాద్ లో తిరగాలి ఈ టైంలో ఇట్లా అని అంటే బెస్ట్ మెట్రోయేనండి. అదే చెప్పాం అనమాట, మెట్రో ఎక్కేసి వెళ్ళిపో బాబాయ్ అని చెప్పి. సో బాబాయ్ బయలుదేరిపోయాడు. కూడా రెడీ అమ్మా,
హాయ్.
చలో let's go Hyderabad ని దున్నేద్దాం అని. దున్నేడాలే
దున్నేయడమే. ఏకంగా దున్నేయడమే. నా చెప్పులు చూసారా?
చూసానమ్మా.
బొమ్మలు బొమ్మలు చెప్పులు.
సో అమ్మ వచ్చిందంటే మనం ఆబ్వియస్లీ అంత తిరగాలి కదా. సో బాబాయ్ అటు వెళ్ళాడు, మేము ఇటు వెళ్తున్నాం అనమాట. Let's go shopping shopping.
Shopping shopping.
So let's go. Full ఎండ ఉంది చూసావా?
చూసా.
నువ్వేంటి అటువంటి అంటున్నావు? బలంగా షాపింగ్ చేయడానికి మేము బలమైన ఆహారం తిని బలంగా వెళ్ళి నీరసంగా రాకుండా బ్యాగులతో వద్దాం.
నీకు కూడా ఆ, నీకు కూడా తెచ్చాను కోవా బిళ్ళ, దానికి ఇష్టమైంది.
నా కూడా తెచ్చిందండి కోబెల్ల ఫ్రెష్గా ఉంది. అందుకే మరి సీరియస్గా బనానా తీసుకొచ్చావు. ఇక్కడ చెత్తబుట్ట ఉందా? చెత్తబుట్ట ఎక్కడుంది? నేను వేస్తాను. మా అమ్మ సీరియస్గా బనానా తింగ తప్పు చేత్తో పట్టు తిరుగుతుంది, ఎక్కడ వేయాలి ఎక్కడ వేయాలి అనుకుంటా. నువ్వు చూసావా మా పార్కింగ్ అంతా క్లోజ్డ్.
అవును, రోజులుంది.
అయ్యయ్యో పాములాగా మెలికలు తిరుక్కుంటూ వెళ్తాము ఇప్పుడు, బళ్ళు ఉన్నాయి కదా.
కాదు, వచ్చేసింది.
సరే వచ్చేసింది కారు. మా అమ్మ ఫుల్ గెటప్ ఇదిగోండి, మంచి ఎల్లో బట్ గంధం కలర్ ఎల్లో అనమాట, కొంచెం ఆరెంజ్ షేడ్ మిక్స్ అయినట్టు. ఎక్కడ తీసుకున్నా? చిల్లపల్లిలోనా? మంగళగిరిలోనా?
మంగళగిరి చె-
మంగళగిరి చిల్లపల్లిలో మంగళగిరి పట్టు శారీ. మొత్తం ఇలా ఇదిగోండి ఇలాగా బ్లాక్ డిజైన్ వచ్చింది, కంచి బార్డర్ వచ్చి ఈజీగా ఉన్నాయా?
బాగుంటాయి ఇవి, కట్టడానికి కూడా ఈజీగా ఉంటాయి.
ఎంత ఇది?
క్యారీ చేయొచ్చు. ఇదా త్రీ టూ.
Three two. బాగుంది. తర్వాత నేను కూడా కట్టుకుంటా బ్లౌజ్ ఏదైనా మ్యాచ్ అయితే. సో స్టార్ట్ అయిపోయాము. చూసారు కదా అమ్మ శారీ, నా ఫుల్ చూపించే లోపు క్యాబ్ వచ్చేసింది, క్యాబ్ ఎక్కేసాం. కానీ అమ్మ చీర చాలా బాగుందమ్మా, తర్వాత నేను కట్టుకుంటానే.
బాగుంది బాగుందని నాలుగైదు సార్లు అంటే అదే ఆ కారణం.
తిన్నావా?
మరి అంతే.
బాగుందంటే మెచ్చుకున్నది అనుకుంటున్నాను.
మెచ్చుకున్నానమ్మా, బాగుంది కాబట్టే కదా నేను కూడా.
బాగుందని ఖర్చు వేసుకుంది అనమాట.
ఎస్, బాగున్నప్పుడు మరి మనం
సరే వదిలేసి వెళ్తానులే, కట్టుకో.
ఇంకేం చేస్తుంది?
అసలు ఈరోజు Suitcase చూడలేదమ్మా ఇంకా.
ఇంకేం చేస్తుంది?
వచ్చిన తర్వాత చూద్దు కానీ పర్లేదు, బాబాయ్ పనే సరిపోయింది.
ఆ హడావిడే సరిపోయింది. అటు పంపించి మళ్ళీ మేము బయలుదేరేసిపోయాం, టైం అయిపోయింది. మరి వెళ్ళాక చూద్దాంలేండి.
ఓకే,
పప్పలు ఏమొచ్చినాయో చూసాం కానీ Suitcase ఏమున్నాయో చూడలేదు. సరే ఇంటికి వెళ్ళాక చూద్దాం.
నువ్వు కోవా బిళ్ళ తినే.
నేను బలంగా వెళ్ళాలని కోబెలు కూడా తెచ్చింది మా అమ్మ. క్యాబ్లో కూర్చొని తినుకుంటూ టైం పాస్ చేసుకుంటూ వెళ్ళడానికి.
ఎవరన్నా ముక్కలు కొరుక్కు తింటారు, ఇదేమో కొంచెం కొంచెం గిలుకుని గిలుకుని తింటది, గీరుకుని.
మరి అది ఆస్వాదించడం అంటారు, ఆ మామని తినేయడం కాదు.
ఆస్వాదించటమా? ఇది మూతి ఇలా పెట్టి అసలే క్వశ్చన్ మీద క్వశ్చన్ వేసి మూతి ముందుకు వస్తుంది.
మమ్మీ లేదురా, మమ్మీ లేదు,
ఇప్పుడు ఆస్వాది
ఆ సినిమాలో అంటే ఆ సినిమాలో అంటే చూడు, అదేదో ఉద్యమంలాగా తాగకూడదురా, ఉల్లాసం కోసం తాగాలని.
తాగాలి
నేను డ్యూటీలో ఉన్నా.
అలా ఇదేదో ఆకలిగా తినేయకూడదు, ఆస్వాదించడానికి తినాలి.
తినాలా? సరే అమ్మా తిను, బాక్స్ అంతా నీకే, ఆస్వాదించు.
ఆస్వాదించినా దించు.
సరే బాయ్.
సరే, చియర్స్ చియర్స్.
నేను ఆల్రెడీ కొరికేసాను.
అక్కడ సగం నాకే పెట్టేసింది, లిఫ్ట్ లోంచి తినిపించడం స్టార్ట్ చేసింది మా అమ్మ. ఆ సగం కూడా నేనే తిని ఉంటాను. చూసావా, నువ్వు కూడా ఇప్పుడు కొరికావు, నువ్వు కూడా ఇప్పుడు చిన్న కొరికావు కదా, చూడు ఆస్వాదించు, ఫ్రెష్గా ఉంది.
బాగున్నాయి, ఫ్రెష్గా ఉంది. అవును మరి అలా కాదు, నేనేమో గబగబా తినేసి నువ్వు ఇట్లా ఇట్లా కొంచెం కొంచెం తింటున్నావు అనుకో, మళ్ళీ నాకు తినాలనిపిస్తుంది.
చూస్తే బాగోదు.
అందుకనే నేను కూడా కొంచెం కొంచెం లీకీగా తినకూడదు, కొంచెం కొంచెం తినాలి.
డ్యూటీ చేస్తున్నావా?
సరే లీకీ గతులే. ఇటెందుకు టర్నింగ్, ఇటు నుంచా?
ఇటు నుంచే చూపిస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట లెహంగా అంతా. అదిగో సంధ్యకు వేసుకోవాలని ఉందంట మేలి ముసుగు, చూడండి.
మూదికాయ అంటారు చూడు, ఇట్లా నేను ఎక్కడున్నానో చెప్పుకో.
అలాగా
మనం విడిగా ఎన్ని షాపింగ్లు చేసినా మమ్మీస్తో కలిసి చేసే షాపింగ్ చాలా స్పెషల్ అండి. అలాగే ఫ్రెండ్స్తో కలిసి చేసేవి కూడా, మనం ఒక్కళ్ళమే చేసే షాపింగ్ కన్నా కూడా ఇవి ఇంకా బాగుంటాయి కదా. మేమైతే చాలా సేపు ఎంజాయ్ చేస్తాం అనమాట, రకరకాలు అన్ని చూసి. ఇంకా మమ్మీతో ఉంటే రకరకాల జోకులు అవన్నీ వేస్తూ ఉంటాం కదా, సో మమ్మీ కూడా ఎంజాయ్ చేస్తుంది. అండ్ అలాగే ఎన్ని గంటలు చేస్తామో మాకే తెలీదు. అండ్ ఎస్పెషల్లీ కాస్ట్లీ కాస్ట్లీ వాటికన్నా కూడా ఇంకా తక్కువ తక్కువ లేకపోతే బడ్జెట్ రేంజ్లో వచ్చే వాటిని షాపింగ్ చేయాలంటే మరీ ఎక్సైటింగ్గా అనిపిస్తుంది. సో మేమైతే అమ్మ నేను కలిసి షీ నీడ్స్కి వెళ్ళాం అనమాట. సో she నీడ్స్లో రకరకాల శారీస్ అవి అన్ని కూడా చూసాము. Dresses, lehengas, lehengas, long frocks అయితే ఎంత బాగున్నాయోనండి.
అమ్మ ఈ మధ్య అన్ని కంచి కాటన్ శారీసే ఎక్కువ కడుతుందండి. కాటన్ లా ఉంటాయి బట్ చూడడానికి చాలా బాగుంటాయి అనమాట. అవే ఎక్కువ కడుతుంది. సరే she needs లో ఉన్నాయి అని అంటే అవి కూడా తీసుకున్నాము. చాలా శారీసే తీసుకున్నాంలేండి. ఆ నేను కూడా కొన్ని తీసుకున్నాను. అఫ్ కోర్స్ అన్ని మన బడ్జెట్ కి తగ్గట్టుగానే చూసి తీసుకుంటాం కదా, అలాగే తీసుకున్నాము. అండ్ ఏం తీసుకున్నాము ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తానులేండి మా కలెక్షన్. ఇంకా అమ్మ వాళ్ళు హైదరాబాద్ వచ్చారు అని అంటే ఎప్పుడు ఎవరి పనులు వాళ్ళు ఫిక్స్ చేసేసుకొని వస్తూ ఉంటారు కదండి. బాబాయ్ కూడా అంతే, ఆ తన పనులు అయ్యి ఫిక్స్ చేసుకొని వచ్చాడు. పనులు అయిపోవడమే మళ్ళీ ఊరు బయలుదేరుతున్నాడు. ఇంకా అలాగే ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉన్నాం అనమాట. మేము కూడా మార్నింగ్ వెళ్ళిపోయి మధ్యాహ్నానికి వచ్చేసాము. మధ్యాహ్నం అంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిందండి. ఇంకొచ్చాక డిన్నర్ ప్రిపరేషన్స్ అన్ని చేస్తా. బాబాయ్ కూడా ఊరు వెళ్తున్నాడు కదండి, చపాతీస్ అవి చేసి రోల్ చేసి బాబాయ్కి ప్యాక్ చేసి ఇచ్చేసాను.
ఎప్పుడెప్పుడు ఈ Suitcase తీద్దామా అనే ఉంది నీ గోలంతా.
మరే పొద్దున్న మిస్ అయిపోయాము, ఇప్పుడు చూడొద్దు.
<chuckles>
చలో కూల్ జా సేమ్ సేమ్.
సేమ్ సేమ్. ఇది తెలుసు.
ఇది తెలుసు, ఇది కూడా తెలుసు. అయ్ ఇది తెలీదు, ఇదా మొన్న తీసుకున్నా అన్నావు.
అదే నీది. ఆ! వసుధాలో తీశాను.
ఓ నైస్, మంచి పేస్టల్ పింక్.
బ్లౌజ్ ఇదొచ్చింది.
ఏ ఎంత లైట్ వెయిట్ ఉందమ్మా,
చాలా లైట్ వెయిట్ ఉన్నది. ఇది చూడంగానే నీకు బావుంటది అని అనిపించింది.
యాప్లిక్ వర్క్.
చెల్లికైనా బావుంటది. చెల్లేమో శారీస్ కట్టను అంటుంది కదా!
అవును, మొత్తం స్కాలప్ బార్డర్లా
ఇక సర్లే దానికన్నీ డ్రెస్సులే. మొత్తం స్కాలప్ బార్డర్ కూడా సింపుల్‌గా ఉండి, ఇది చూసావా యాప్లిక్ వర్క్ ఇదంతా.
డ్రెస్సులే పండగ చూసుకో. యాప్లిక్ వర్క్,
మంచి డిజైనర్ బ్లౌజ్ కుట్టించుకోమ్మా.
యాప్లిక్ వర్క్ పెడతా. నా బుర్రకు పదును పెట్టి ఒక మహత్తరమైన బ్లౌజ్ కుట్టిస్తా. అలా అనుకున్నప్పుడు అడ్డంగా పడిపోతాం. సో లేదు, ట్రై చేస్తాను, అది ఎలా వస్తుందో దైవాధీనం.
వద్దు. అంతే. <laughs> అంతే. అలానే అనుకో.
మనం ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తే అది డబలక్కం అయిపోతుంది. ఇదా ఇచ్చింది బ్లౌజ్ దీనికి.
ఆ!
ఓహో, ఇది రెడ్ రెడ్ అని ఇది ఇచ్చారా? సో మీకు ఇక్కడ మ్యాటర్ అర్థమైంది కదండి. Suitcase ఓపెన్ చేసి అమ్మ కొత్త చీరలు, నా కొత్త చీరలు ఇలాంటివన్నీ చూసేసుకోవాలి మనం ఊరు నుంచి రాగానే. ఇది నాకు, ఇది నాకు.
లేకపోతే కడుపునొప్పి వచ్చేసేస్తది. పొద్దున్న బయటికెళ్ళామా Suitcase తీయాలి. అయ్యో! నా చీర చూసుకోలేదు, నా చీర చూసుకోలేదు అంట.
మరి ఎక్కడితో చూసి ఆపేస్తావా? మళ్ళీ మమ్మీ ఏం తెచ్చుకుందో కూడా చూడాలి.
<laughs> మామూలు చీరలైనా సరే అయి కూడా చూసేయాలి.
యా
అయ్య బాబా ఉన్నాడక్కడ.
బాబాని తెచ్చుకున్నావు Suitcase కేసులో మళ్ళీ జాగ్రత్తగా ఇచ్చే.
హ్మ్. ఈ చీర తెమ్మన్నావు? ఐరన్ చేయించుకో మరి.
మొన్న నేను వర్క్ చేశాను కదండి, శ్రీరామనవమి రోజు కట్టుకున్నాను కదా, ఆ బ్లౌజ్ దీనికి యాప్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. సేమ్ బ్లూ కలరే కదా.
పోన్లే ఒకసారి కట్టుకో ఏముంది.
సో గోల్డెన్ గోల్డెన్ ఇట్లాంటిది నాకు అసలు లేదు. బీచ్ కలర్
ఆ! ఇది ఐరన్ చేయించు.
ఉందా చెప్పినా? నాకుందా?
లేదు లేవే అందుకనేగా తెచ్చాను.
అందుకు
నేను మొన్న రామకృష్ణ అంకుల్ వాళ్ళ మేనకోడలు ఫంక్షన్‌కి కూడా ఇదే కట్టుకెళ్ళా.
ఇదే కట్టావా?
హ్మ్.
ఓ అయితే టూ టైమ్స్ కట్టేసావా? అయితే నేను కట్టుకోవచ్చు ఇంకా.
కట్టేసా. <chuckles>
ఏదో కొత్తదైతే వద్దంటావు అన్నట్టు, ఏదైనా కట్టుకో కట్టుకో అంటావు కదా.
కట్టుకో.
ఏ కొత్త చీర కాబట్టి మనకు ఒక చీర వచ్చింది. నాకు ఇలాంటి కలర్ లేదమ్మా, ఇట్లా మొత్తం గోల్డెన్ వన్ కావాలంటే చూడు.
అబ్బబ్బబ్బబ్బా! కట్టుకోవే. అంత చెప్పక్కర్లేదే బాబు.
ఇది కాటన్,
ఒప్పేసుకున్నాం కదా! ఒప్పేసుకున్నాం కదా!
ఇది కాటన్.
ఒప్పుకున్నా కూడా ఏంటమ్మా?
ఈ చీర కూడా బాగుంది. ఒకసారి నా బ్లౌజ్లో చెక్ చేస్తా. ఏదైనా అంటే ఇక్కడే ఉన్నాయా?
కట్టేసుకో. ఏం లేదు అయి నువ్వు చూసినయే.
ఇదేం చీర? ఓహో ఇదా, ఓకే పర్లేదు, ఇది నువ్వే కట్టేసుకో మంగళగిరీస్.
మంగళగిరి. హ్మ్. హ్మ్.
ఇది ఓ ఇది కూడా నేను చూసిందే. ఇదే ఇది బ్లౌజ్ కదమ్మా, పళ్ళువా?
అవును. బ్లౌజ్, బ్లౌజ్.
బాక్సుల శారీ కదా ఇది.
బాక్సుల శారీ. ఆ!
ఈ బాక్సుల శారీ.
ఇప్పుడు ఈ బాక్సుల శారీస్ భలే ట్రెండింగ్‌లో ఉన్నాయి.
అవును,
ఈవేళ మన షాపింగ్‌లో కూడా ఎన్ని బాక్సులు, బాక్సులు వెరైటీస్.
పట్టులో ఉన్నాయి బాక్సులు, బనారస్లో ఉన్నాయి, కలంకారీలో ఉన్నాయి, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి.
అవును. ఇది, ఇది చందేరి కాదు.
ఇది మహేశ్వరి చందేరియా.
చందేరి.
ఇలా బాక్సెస్ బాగుంది, కానీ నాకు బాక్సులు వద్దు, నాకు బాగాలేదు. నేను అక్కడ వేసుకొని చూసినప్పుడు కూడా బాగాలేదు, నాకు వద్దు, నువ్వే కట్టుకో.
అబ్బబ్బా! నీకెవరిచ్చారే? చూడండి అసలు.
అంటే మనకు ఒక లెవెల్సిన పని లేదు.
నాకొద్దు నువ్వే ఉంచుకో. నాకేం వద్దు నువ్వే ఉంచుకో ఉంచుకుంటాను. హమ్మయ్య! ఇది బతికిపోయింది. ఈ చీర కూడా కడతానన్నావుగా ఒకసారి.
ఏదో అవును, అది కూడా కడతా అన్నాను.
హ్మ్.
ఒక అకేషన్ చూసుకొని కడతానులే.
కడతావా?
ఆ ఆ బ్లాక్ బ్లౌజ్ భలే అన్నిటి మీదకి సెట్ అయిపోతుంది, దీని మీద కూడా అదే బ్లౌజ్ వేసేయచ్చు.
అవునా? ఏసేయ్ కట్టేయ్.
ఏదో కట్టినా కట్టకపోయినా అన్ని చూసి ఇది నాది ఇది నా గాలు అని అనిస్తే ఓ పని అయిపోద్ది, నా కడుపులో నొప్పి తగ్గిపోద్ది.
అంతే.
అది ఇంతేనా తెచ్చావు?
ఏవండీ ఆ బీరువాలు ఇలా తలుపు తీస్తే డమాని పడిపోతాయి. మా మేనకోడళ్ళకి ఆళ్ళందరికీ కూడా బోలెడన్ని చీరలన్నీ తీసి పక్కన పెట్టింది అన్నీను. ఆహ్, మళ్ళీ నేనెళ్ళేటప్పటికి కూడా నాకు కొన్నిచ్చింది లాస్ట్ టైము. ఇప్పుడు కూడా తీసుకెళ్ళటానికి కొన్ని పక్కనెట్టింది. ఎందుకంటే మనకైతే ఇంటి దగ్గర ఆహ్, పంచిపెట్టడానికి ఎక్కువ మందుంటారు. మనకి పొలం పనులు చేసే వాళ్ళకి ఆళ్ళకి ఇద్దామని అనుకుంటున్నాను ఈసారి. ఆ!
మన దగ్గర ఎలా
అన్ని చీరలన్నీ పంచిపెట్టడానికి అలాగుంచింది. మళ్ళీ ఇవి చూడండి. ఇది కట్టాలి, ఇది కట్టాలి అని. కట్టుకో ఏముంది సరదా.
కాదు, అందరు గివ్ అవే గివ్ అవే అంటున్నారు కదా, ఫోర్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ వస్తే నేను కూడా గివ్ అవే చేస్తా, చీరలు వచ్చేస్తా.
హ్మ్. హ్మ్. నువ్వు కూడా గివ్ గివ్ అవే ఇస్తావా? ఓకే. <chuckles>
అంటే చాలా మంది అడుగుతుంటారు మనోళ్ళు కూడా, కానీ మా దాంట్లోనే ఇచ్చేస్తూ ఉంటాం కదా మమ్మీ ఇంటి దగ్గర.
అవును.
మా ఇంటి దగ్గర ఎంత మంది ఉంటారండి, మా ఇంటి దగ్గర అంటే ఇక్కడ కదండి, భీమవరంలో ఎంత మంది ఉంటారో.
భీమవరంలో. హ్మ్. మాకు గంగిరెద్దులోళ్ళని, ఆహ్, రొయ్యలమ్మేవోళ్ళు, చేపలమ్మేవోళ్ళు, ఆహ్, ఇంటి దగ్గరోళ్ళు, వారం వాళ్ళు, పని చేసేవోళ్ళు.
మా వరం వాళ్ళు, ఇంటి దగ్గర వాళ్ళు, డాడీ స్వీట్ షాప్లో వాళ్ళు, ఇలాగే చాలా మంది.
మా వారు మొన్న అంటున్నారు, "జయ నాకొక ఓ అర డజన్ చీరలు కావాలి" అంటున్నారు.
ఎందుకు?
ఎవరికిస్తారు? అంటే స్వీట్ షాప్‌లో కుమారి ఆళ్ళున్నారు కదవే! అందుకని సరే తీసిస్తాను అని చెప్పా. డాడీ అస్తమాను మా వారు అస్తమాను ఏమన్నా చీరలు అయన్నీ తీసేసి పక్కన పెట్టానండి. సంధ్యమ్మేమో డ్రెస్సులు ఇచ్చిందండి అంటే, ఏమే నాకు నాలుగు డ్రెస్సులు ఇవ్వు అంటారు. <laughs> స్వీట్ షాపు దగ్గర ఫ్రెండ్ ఫ్రెండ్స్ షాప్ అనమాట. బాలాజీ స్వీట్ షాపు. ప్రతిరోజు అక్కడికి వెళ్తారనమాట. అక్కడ వర్కర్స్ వాళ్ళకి ఇస్తారనమాట అండి మా వారు. మనకక్కడ పంచడానికి చాలామంది ఉంటారండి. ఇక్కడ వీళ్ళు ఎతుక్కోవాలి.
నాకు ఓన్లీ ముగ్గురు ఇక్కడ, మా వాచ్మెన్ వాళ్ళ వైఫ్, మా సెక్యూరిటీ గార్డ్ వాళ్ళ వైఫ్, మా ఇంట్లో మెయిడ్, అంతే.
అంతే.
వీళ్ళు ముగ్గురికి ఇస్తా. సరే ఇంతే కదా,
అంతే. హ్మ్.
సరే మూసేద్దాం. తెచ్చినయే నాలుగైదంటే అందులో రెండు నేనే తీసుకున్నా.
<chuckles> నా Suitcase ఖాళీ చేసేసింది చూడండి.
పర్లేదు మళ్ళీ నింపేద్దాంలా.
మళ్ళీ నింపేస్తది. అదో సరదా దానికి చీరలు లేక ఏంటండి. ఆ పిల్లలు కట్టుకున్నారనుకో వాళ్ళకేంటంటే అమ్మ చీర కట్టుకోవాలి, అమ్మ చీర కట్టుకోవాలి.
తినే అంతే,
అదో ఆనందం అంతే. దీనికి ఇంకా జాకెట్లు పట్టవు.
లేకపోతేనా
రమ్యకైతే జాకెట్లు కూడా నాయి ఒక కుట్టేసేసి ఇచ్చేసేస్తాను. పర్ఫెక్ట్‌గా సరిపోతాయనమాట. చీర, జాకెట్ కూడా నాయే కట్టేసుకుంటది.
సరే.
చీర కట్టవే అంటే. ఎక్కువ కట్టట్లేదులెండి రమ్య.
అవును, అది ఎక్కువ డ్రెస్లా వేసుకుంటుంది. అంటే అది పార్టీ వేరే తీసుకుంటుంది తీసుకుంటే అంతే.
అన్నీ. కాదు నార్మల్ డ్రెస్సులు కూడా అదేంటో అంత కాస్ట్ పెట్టి తీసుకుంటది. అలా అని చెప్పి నేను తీసుకోవద్దు అని చెప్పనండి. వాళ్ళ ఇంటి పద్ధతి వాళ్ళ ఇంట్లో నచ్చినట్లుగా వాళ్ళు తీసుకుంటారు.
డ్రెస్లు అలాగే ఉంటాయిలే.
అన్నీ అలానే ఉంటాయి.
అంటే వాళ్ళకి బేసిక్గా అండి, నాకు కంప్లీట్ ఆపోజిట్ మా చెల్లి.
మేమేంటంటే అవును. హ్మ్.
దానికి క్వాలిటీ కావాలి, ఆ క్లాసీనెస్ కావాలి, ఇట్లా వేసుకున్నా వేసుకోనట్టే ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి, కొంచెం కూడా ఇట్లా గుచ్చుకోకూడదు, ఇట్లా ఇచ్చుకోకూడదు అనమాట.
<chuckles> ఇన్ని చెప్తది.
మొత్తం నీట్గా, ఇంత బరక ఉండకూడదు, ఇంత చుక్క ఉండకూడదు, ఏం ఉండకూడదు, అట్లా ఉండాలన్నమాట.
మనకయ్యేం లేవు. కట్టేసేసి పైగా మాకు రోజుకో శారీ కావాలి. రోజుకొక అకేషన్ అన్నట్టే కదండీ యూట్యూబ్ అంటే. అన్ అందువల్ల ప్రొఫెషనల్ వైస్‌గా మనకెక్కువ బట్టలు అవసరం అవుతాయి.
ప్రొఫెషన్ వైజ్
అంతే.
అంతే. మా చెల్లి అన్నీ కూడా మంచి క్వాలిటీ కొనుక్కుంటుంది, నెంబర్ వన్ క్వాలిటీవే కొనుక్కుంటుంది.
పోన్లెండి. రకరకాలు హ్మ్.
అందుకే దానికి తగ్గట్టుగానే ప్రైజ్లు ఉంటాయి. మన క్వాలిటీతో పని లేదు, ఆ రంగు నచ్చాలి, ఆ డిజైన్ నచ్చాలి.
కానీ మేము తీసేయన్నీ కూడా బావుంటాయి. అదే చెప్తాను కదా! తక్కువ రేటు చీరైనా సరే అండి, చాలా బాగా లుక్ చాలా బావుంటది.
అవును, సెలెక్ట్ చేస్తా.
అలాంటియి ఏరి ఏరి సెలెక్ట్ చేస్తాం. అదే మరి.
టాలెంట్, అది టాలెంట్ అనమ్మా.
టాలెంట్ కాదా? <chuckles> అదే చెప్ ఎప్పుడు చెప్తాను కదా! షాపింగ్ క్వీన్స్ అంటారు నన్ను. మొన్నెవరో కామెంట్ పెట్టారు. మీకు మీరు చెప్పుకుంటే సరిపోయిందా షాపింగ్ క్వీన్స్ అని చెప్పి అని. ఏవండీ ఒకటే, ఒకటే ఉదాహరణ.
ఇప్పుడు
అమెజాన్‌లో నేను కట్టిన ఏ చీర మీరు సెర్చ్ చేయండి, ఏది దొరకదు. నేను లింక్ ఇచ్చింది ఏదీను. అమ్మా ఆ రంగు అయిపోయింది, ఆ రంగు అయిపోయింది అని అంటారు. అలానే షాపింగ్‌కెళ్ళినప్పుడు కూడా పలానా చీరలన్నీ తీసుకుంటాం కదా! మళ్ళీ మీకు సరదాగా అవి చూపిస్తూ ఉంటాం కదా! వాటి కోసం నేనెళ్తే ఐదు నిమిషాల మీద అయిపోతాయి అంటండి. అంటే అంతో ఇంతో మా సెలక్షన్ బావుందనే కదండీ. నేను అదేదో గొప్ప కోసం చెప్పటం కాదు కానండి, ప్రైస్‌కి తగిన వర్త్.
అంతే.
అలానే సెలెక్ట్ చేస్తాం అంతే. <chuckles>
ఇంతకీ మరి మీకు అలా అనిపిస్తుందా లేదా కమెంట్ చేసి చెప్పండి. మా షాపింగ్ ఎస్పెషల్లీ మా సెలెక్షన్ ఎలా ఉంటుంది, మీకు ఎలా అనిపిస్తుంది అన్నది డెఫినెట్గా కమెంట్ చేయండి.
మీకలా అనిపిస్తదా? ఆ! చెప్పండి. సెలక్షన్. బావుంటది.
ఓకే,
ఆ! పైగా మాకు ఏం అలవాటంటే, ఆ చీర ఎంత కొన్నామో అదే రేటు చెప్తామనమాటండి. సాధారణంగా ఇది మిస్ అయిపోతాం చాలా మందిలో. ఎవరో ఎందుకండి మా ఫ్రెండ్స్‌లో తెలిసిన వాళ్ళలో కూడాని చీర ఏదన్నా వాళ్ళు కట్టుకోగానే, అబ్బా! ఈ చీర చాలా బాగున్నదండి ఎంత అనంటే, ఆ! హ్మ్.
ఏ
దానికి అంత ఇష్టపడరు. కానీ మాకు అలా కాదండి.
మేము ఏ ప్రైస్‌కి కొనుక్కున్నామో అది వివరంగా కూడా చెప్తాం. పలానా షాప్‌లో అని చెప్తాం. పలానా ఆఫర్‌లో కొనుక్కున్నాం అని చెప్తాం.
<laughs>
ఆహ్, మళ్ళీ అది ఒకవేళ ఎక్కువ ప్రైస్‌లో ఉందనుకో, ఇది తక్కువలో కొనుక్కున్నాం ఇప్పుడు ఎక్కువైపోయిందని చెప్తాం. లేదా ఎక్కువలో కొనుక్కున్నాం ఇది తక్కువైపోయింది.
తక్కువైపోయింది.
ఏదుంటే అదే.
కొంత కొంతమంది అంటారు ఈ చీర ఎంత అన్నాం అనుకోండి, వెయ్యో రెండు వేలో అంటారు. అరే వెయ్యికి రెండు వేలకి వెయ్యి తేడా ఉంది.
వెయ్యికి రెండు వేలు. వెయ్యో రెండు వేలో అండి అన్నారనుకో నవ్వొస్తదనమాట.
<laughs>
నాకైతే పాత పాత చీరల దగ్గర నుంచి అన్నీ కూడా ప్రతి ఒక్కటి గుర్తుంటదండి. చెప్తూ ఉంటాను కదా! ఇది ఇంత కొన్నాను అని చెప్పి.
మోస్ట్లీ
అంటే తప్పు పట్టటం అని కాదులే గానీ ఎవరినీను.
అది ఒక
అదే అలవాటనమాట.
ఇంట్రెస్ట్ అండ్ మన ఇష్టంగా కొనుక్కుంటాం కదా, దాన్ని బట్టి అలా అంతే.
ఎందుకు? అంతే.
సరే
నా ఇష్టం. నా సెలక్షను. ఏ ఒక్కళ్ళకి ఉపయోగపడినా, నా పిల్లలకనే కాదండి, మీ అందరికీ కూడా ఏ ఒక్కరికి ఉపయోగపడినా సరే హ్యాపీ అండి. <chuckles> ఓకే.
ఓకే సరే అయితే Suitcase చూస్తాం కదా, కడుపులో నొప్పి తగ్గిపోయింది. నెక్స్ట్ వేరే పని చూద్దాం.
తగ్గిందే?
యా
పద. చూడండి అసలు. ఏమే ఇప్పుడు నేను శారీ మార్చుకోనా?
మర్చికో.